ఉంటే బీసీల లెక్కలు కడితే వాళ్ళ కుర్చీలు ఎక్కడ పోతాయని వాళ్ళు ఆందోళన పడతా ఉన్నారు. కాబట్టి ఇక తాడో పేడో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. బీసీల యొక్క కులగణన సాధించకపోతే, ఇప్పుడు కాక రాకపోతే మళ్ళీ పది సంవత్సరాల వరకు ఈ దేశంలో లెక్కలు అనేటువంటి అంశమే ఉండదు. కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో చేయాల్సినటువంటి లెక్కలు కరోనా కారణంగా ఆగిపోయి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చేస్తా అంటున్నాడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ జనాభా లెక్కల్లో బీసీల కులగణన చేయాలనేటువంటి డిమాండ్. అదే రకంగా తెలంగాణలో మా పోరాటాల ఫలితంగా, బీసీల యొక్క పోరాటాల ఫలితంగా రిజర్వేషన్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి, ఆమోదింపజేసినటువంటి అసెంబ్లీ తీర్మానాలు, అసెంబ్లీ బిల్లులను నైన్ షెడ్యూల్లో పెట్టాలన్నటువంటి అంశం కోసం ఇవాళ బత్తుల సిద్ధేశ్వరన్న జంతర్ మంతర్ సాక్షిగా తీసుకున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షను మేము నరేంద్ర మోడీ గారి నుంచి నోరు మెదిపేదాకా, నరేంద్ర మోడీ సమాధానం చెప్పేదాకా మేము విరమించేది లేదనేటువంటి విషయాన్ని అన్నగారు ప్రకటించినారు. కాబట్టి నేను ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారు మీరు బీసీ బిడ్డ, బీసీ జాబితాలో ఉన్నటువంటి బిడ్డ, బీసీల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటది. కాబట్టి బీసీల యొక్క అంశాలను, బీసీల యొక్క సమస్యలను పరిష్కరిస్తే మీరు దేశంలో మహాత్ముడుగా నిలిచిపోతారు, లేదంటే ద్రోహిగా నిలిచిపోతారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క మీ యొక్క ఆసక్తి ఎంతనో, మీరు బీసీల మీద చూపుతున్నటువంటి ప్రేమ ఎంతనో పెద్దగా ఉంటే మాత్రం వెంటనే కులగణన చేస్తున్నామని ప్రకటించండి, మేము మా దీక్షలను విరమిస్తాం. అట్లా కాకుండా పోలీసు ద్వారా గాని మిగతా యంత్రాంగాన్ని ఉపయోగించి ఎంత చేసినా కూడా చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి మాకు అంతకు మించినటువంటి వేరే దేనికి కూడా భయపడం. కాబట్టి ఈ యొక్క ఆమరణ దీక్షను ఇలాగే కొనసాగింపడం జరుగుతుంది. ఈ ఆమరణ దీక్షకు సంఘీభావంగా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి ఓబీసీ ఎంపీని ఐక్యం చేసేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. అదే రకంగా ఢిల్లీ యూనివర్సిటీలో, జేఎన్యూలో, మిగతా విశ్వవిద్యాలయాల్లో ఈ యొక్క బీసీల కులగణన కోసం మేము నిరసన కార్యక్రమాలను చేపట్టబోతా ఉన్నాం. దేశమంతా కూడా బీసీల యొక్క ఆజాదీ కోసం ఒక ఉద్యమాన్ని నెలకొల్పబోతా ఉన్నాం. కాబట్టి మీరు ఇవన్నీ కూడా జరగద్దు అనుకుంటే, బీసీల పక్షాన మీరు ఉంటున్నారు అయితే కులగణన వెంటనే చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము అప్పీల్ చేస్తా ఉన్నాం.
आपको आपको किया जाता है, आपको
पुलिस उठाएगी ऐसी। नहीं जी, करती है पुलिस उठा।
आपको।